ప్రభుత్వ భూముల గుర్తింపు, గ్రామాల సరిహద్దుల నిర్ధారణకు ఉద్దేశించిన మూడవ ఫేజ్ రీసర్వేను నవంబర్లోపు పూర్తి చేయాలని భూ పరిపాలనా శాఖ అదనపు కమిషనర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి జిల్లా రెవెన్యూ అధికారులకు సూచించారు.
ఈ సందర్భంగా జరిగిన సమీక్షలో అదనపు సీసీఎల్ఏ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ తహసీల్దార్లు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని చెప్పారు. సర్వీస్ ఈనాం భూములను సంస్థాగత, వ్యక్తిగత అనే రెండు విభాగాలుగా వర్గీకరించారని చెప్పారు. సంస్థాగత ఈనాం భూమికి అనుభవదారు యజమాని కాదని, దానికి సంబంధిత సంస్థే యజమాని అన్నారు. వీటిని ట్వంటీ టూ ఏ వన్ సిలో చూపాలన్నారు. ఆర్టిజన్ ఈనాంలు వ్యక్తిగత ఈనాంల విభాగంలోకి వస్తాయని, వీటిని ఫ్రీ హోల్డ్ చేయమని గతంలోనే ఉత్తర్వులు ఇచ్చినట్లు చెప్పారు. సర్వే, మ్యూటేషన్ సమయంలో నోటీసులు ఇవ్వడం లేదన్న ఫిర్యాదులు అధికంగా వస్తున్నాయని, వీటిపై దృష్టి సారించాలని, తప్పనిసరిగా నోటీసులు అందేలా చూడాలన్నారు. జిల్లా కలెక్టర్ ప్రశాంతి పనితీరును ప్రశంసించారు. జేసీఎస్ చిన్నరాముడు, డిఆర్ఓ టి సీతారామమూర్తి పాల్గొన్నారు.
ఆ సత్రాన్ని మెయింటైన్ చేయడానికి డబ్బులు ఇవ్వలేక కొంత పొలం ఇచ్చి, సేమ్ స్టోరీ మళ్ళీ జీతం బదులు కొంత పొలం కౌలుకి ఇచ్చి ఆ డబ్బులతోటి ఆ సత్రాన్ని మెయింటైన్ చేయాలి, చారిటబుల్ ఇన్స్టిట్యూషన్స్. అలాగే హతిరాంజీ మఠలాగా రకరకాల మఠాలు ఉంటాయి, అహోబలం మఠం, తర్వాత మంత్రాలయం, ఇక్కడ కూడా రకరకాల మఠాలు ఉండొచ్చు. ఆ మఠం మెయింటెనెన్స్ కూడా ఇదే విధంగా ఇచ్చారు. ఇది ఒక రకమైన ఇనాములు. రెండో రకమైనటువంటిది వ్యక్తిగత ఇనాములు. ఎవరో ఒక కవి మంచి కవితలు చదివాడు, రాశాడు ఒక మంచి పుస్తకం అని చెప్పి కొన్ని ఒక పది ఎకరాలు తీసుకో, నువ్వు ఒక యాభై.
Equally productive. And second major contribution in agriculture elite sector is poultry and followed by fisheries. Fisheries mostly a few parts of uh, Kovvur division we have. Recently in Anaparthi constituency also we have given some.